Advance happy Holi to my subscribers. Hello hi అండి, welcome to Jaini Santoshi collections. ఈరోజు నేను చూపించేది మీకు మొత్తం స్టడ్స్ అండి, ear tops, super collection అండి. అందరు అన్బాక్సింగ్ తీసాము, కొంచెం క్లారిటీగా చూపిరా అండి అని అంటున్నారు కదా, అందుకనే స్లోగా నెమ్మదిగా చూపిస్తున్నాను, చూసేసుకోండి అన్నీ, ఓకేనా. ఇది వచ్చేసి మధ్యలో రూబీ అండి, చుట్టూ వచ్చేసి స్టోన్స్ అండ్ సెంటర్లో వచ్చేసి మొత్తం విక్టోరియా స్టర్ట్. అది విక్టోరియా స్టర్ట్ అండి. కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ బుక్ చేసేసుకోవచ్చు. వీడియోస్ చాలా ఉన్నాయి జ్యువెలరీ కూడా, కానీ మాట్లాడడానికి కుదరక ఆగిపోతూ ఉన్నాను. ఇంకా ఈరోజు సెట్ చేద్దామనేసి మాట్లాడుతున్నాను. ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్కి మనకి సీజర్ స్టోన్, కానీ ఇది కూడా మనకి మెహందీ పాలిష్, సీజర్స్ కాదు, మ్యాట్ కాదు, విక్టోరియా కాదు, మెహందీ పాలిష్ గ్రీన్. బాగుంది కదా, సింపుల్గా సూపర్గా రౌండ్ షేప్లో. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో మరి మరి మీరు చూడొచ్చు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేసుకుంటే ఏంటంటే ఫస్ట్ వీడియో మీరు చూడగలుగుతారు, నేను స్టేటస్లో పెట్టే అంతవరకు వెయిట్ చేయకుండా, ఓకేనా. కాంటాక్ట్ నెంబర్ కావాలి అనుకుంటే మీరు చూడొచ్చు, స్క్రీన్ మీద కానీ డిస్క్రిప్షన్లో కానీ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సీ గ్రీన్ స్టోన్స్ అండి, మొత్తం వైట్ స్టోన్స్తో మెహందీ పాలిష్తో వచ్చింది స్కర్ట్. చాలా బాగుంది కదా, యూనిక్. అంటే మనకి saris, designer saris, cut work saris, linen శారీస్కి చాలా సూపర్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి ఇప్పుడైతే లాంగ్ ఫ్రాక్స్ అయితే మొత్తం లైట్ కలర్సే కదండి మనకు వచ్చేది, పేస్టల్ కలర్స్. రొటీన్గా ఎప్పుడు పెట్టేవి పెద్ద పెద్ద హ్యాంగింగ్స్ అట్లా కాకుండా డిఫరెంట్ స్టైల్. ఇది వచ్చేసి మ్యాట్ అండ్ ఇయర్ టాప్స్ చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. ఈ బ్యూటిఫుల్ ఇయర్ టాప్స్ చాలా సూపర్గా ఉన్నాయి కదండి, మంచి కలర్ఫుల్తోనే ఉన్నాయి బుట్టాలు. అండ్ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకొని కాస్ట్ అడగండి, చెప్తాను, ఓకేనా అండి. ఇంకొకటి చూపిస్తుంది, ఇది కూడా చాలా బాగుంటుందండి ఈ ఇయర్ టాప్, చాలా డిఫరెంట్గా సేమ్ అలాగే కానీ 2 పీకాక్స్ పైన వచ్చేస్తుంది, అదేమో సింగిల్ పీకాక్తో ఉంటుంది కదా. అండ్ ఇవి మనకి కింద మంచిగా పల్స్ హ్యాండ్ మేకింగ్తో చేసేసి ఉంటాయి.
చాలా సూపర్గా ఉంటాయండి. వచ్చేసి మనకి కింద మ్యాంగో షేప్లో వస్తాయి కింద, అండ్ పైన ఇట్లా పికాక్స్తో ఉంటుంది, రూబీ స్టోను, అంకట్ స్టోను. కానీ ముఖ్యంగా ఏంటి అంటే అవి లైట్ వెయిట్ అండి. మనకు కావాల్సింది కూడా లైట్ వెయిటే కదా, పిల్లలకైనా పెద్ద. అన్నీ నెమ్మదిగా చూపిస్తూనే ఉంటామండి, చూడండి స్లోగా అండ్ ఫాస్ట్ కూడా చేసేస్తున్నాను, కొంచెం టైమింగ్ అక్కడ ఎక్కువ తీసుకుంటుందనేసి. ఓకేనండి, నెక్స్ట్ వన్. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకి డార్క్ వైలెట్ అంటారు కదా, బచ్చల పండు గింజలు ఉంటాయి చూడండి, ఆ గింజల కలర్ మనం స్మాష్ చేస్తే గింజ కలర్ వచ్చేస్తుంది చూడండి, కొంచెం అలా ఉంటుంది. అది స్టడ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ కలర్ చాలా ఫ్యాషన్, మనకి మోనాలిసాలో కూడా అవే పోతున్నాయి కాబట్టి చూడండి ఇప్పుడు క్లారిటీగా ఉంది. ఇందులో మొత్తం ఒక 6 or 7 colours వచ్చాయండి. స్టడ్ పెద్దగా కూడా లేదు, మీడియం సైజులో ఉంది. అన్ని సీజర్స్ అండ్ స్టోన్ అండి, ప్లాస్టిక్ కాదు. ప్లాస్టిక్ అయితే మనకి 100 రూపీస్ లోపల వచ్చేస్తుంది. సీజర్స్ అయితే కాస్ట్ ఎక్కువ అయిపోతుంది, స్టోన్ కాబట్టి. ప్లాస్టిక్ అయితే వేరే రేటు. ఇది కూడా చాలా బాగుంటుందండి. వైట్ మనకి ఎలాంటి సెట్ ఉన్నా కూడా వేసేసుకోవచ్చు, ఏ సెట్కైనా కూడా మ్యాచ్ అయిపోతుంది.
పొంగింది.
బాగుంది కదా ఇయర్ టాప్. వైట్ కాబట్టి ఎలాంటి సెట్ మనం ఏ కలర్ సెట్ వేసేసినా కూడా ఈ వైట్ స్టడ్స్ పెట్టొచ్చండి. మ్యాచింగ్ పెట్టాలని లేదు, ఎందుకంటే మనం వేసిన దాంట్లో కంపల్సరీ వైట్ స్టోన్స్ అయితే ఉంటాయి. లాకెట్ కానీ బీడ్స్ కానీ ఎక్కడైనా మ్యాచింగ్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వన్ చూడండి, ఇది వచ్చేసి మనకి బుట్టాలు చాలా ఉన్నాయండి. 3 బాక్సెస్ అయితే మొత్తం ఇయర్ టాప్సే. మీకు స్లోగా చూపిస్తాను, తను లేట్ చేసినప్పుడు ఫాస్ట్ పెట్టాను అనమాట, అంత టైం వేస్ట్ అయిపోతుంది కదా అనేసి. చూడండి ఎంత బాగున్నాయి క్యూట్గా, ఎవరికైనా సెట్ అయిపోతాయి. అమ్మో మేము రోల్ గోల్డ్ పెట్టము అనే వాళ్ళకు కూడా ఈ సెట్ మాత్రం మంచి సూటబుల్ అవుతుందండి. చూడండి ఆ స్టోన్స్ ఎలా ఉన్నాయి, లోపలికి ఫిల్లింగ్ అయిపోయి ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి స్టార్ట్ అండి, తీసేస్తాను. 1 సెకండ్, ఏం తీయాలా అని చూస్తున్నట్టుంది. ఇదిగోండి, ఇది కూడా వచ్చేసి మనం ఇందాక చూపించాము కదా, అందులోనే colour change, navy blue colour. ఇది నావీ బ్లూ కలర్ చూడండి. ఇందాకటిది మీకు క్లారిటీ అర్థం కాకపోయినా ఇది అర్థమవుతుంది. స్టోన్ అన్నది లోపల ఫిక్స్ అయిపోయిందండి, పైకి అసలు లేదు. ఆ సీజర్ స్టోన్ మనకి వెనకాల వచ్చేసి బాంబే సీలా అంటారు కదా అలాగా. ఇది వచ్చేసి మనకి స్టడ్ చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా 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 బాగుంది. చూడండి ఎంత సూపర్గా ఉందో.
బాగున్నాయి కదా. ఇందులో వచ్చేసి 6 కలర్స్ ఉన్నాయండి మనకి. అచ్చం వైట్ స్టోన్ ఉంది, పింక్ ఉంది, బ్లూ ఉంది, రూబీ ఉంది. తను ఎన్ని చూపిస్తుందో నాకు తెలియదు కానీ ఇప్పుడు ఫాస్ట్లోకి వచ్చేసింది. ఇందాకటి నుంచి కొంచెం సెట్ అవ్వలేదు. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎమ్మడే చూపిస్తుంది. ఇందాకటి గ్రీన్ కదా, ఇది వచ్చేసి నావీ బ్లూ. సూపర్గా ఉంది కదా. నెక్స్ట్ వన్, వా, ఇది అయితే మనం మినిమం 6 7 6 ఇయర్స్ అనుకుంటండి ఈ స్టడ్స్. చాలా మంది కొనుక్కొని వెళ్ళి బాగున్నాయి అందరు గోల్డా అన్నందుకు చాలా మంది గోల్డ్ చేయించుకున్నారండి. ఎంతమంది ఉన్నారంటే మినిమం లైక్ చేస్తే చాలా మంది అయిపోతారు, అంతమంది ఉన్నారు ఇవి పెట్టుకొని గోల్డ్ చేయించుకున్న వాళ్ళు. మళ్ళీ పెట్టుకొని వచ్చేసి సంతోషి ఇవి చూడు నీయే అని అంటారు, కానీ తర్వాతకి గోల్డ్ అని చెప్తారు. చాలా మంది చేయించుకున్నారండి గోల్డ్. ఇది వచ్చేసి నార్మల్ అండి. నార్మల్ అంటే సీజర్స్ కాదు, ఏది కాదు. ఇది వచ్చేసి మనకి మోనాలిసా స్టోన్స్ ఇది. అది 280 పడుతుందండి, 100 లోపు అయితే కాదు, 280. మీకు చూస్తుంటేనే ఆ షైనింగ్ తెలుస్తుంటుంది. సిల్వర్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, రోజ్ మెటల్ సెంటర్లో ఫ్లవర్ వస్తుంది. అండ్ మనకి ఆ బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా మనకి మోనాలిసా చిన్న చిన్న బీడ్స్ అనమాట. ఇది సూపర్ కలెక్షన్ అండి. ఇప్పుడు గోల్డ్ బయట రన్నింగ్ అవుతుంది అంటే ఈ నక్షి స్టడ్సే అండి. మనకి కింద మొత్తం గోల్డ్ బాల్స్ వస్తాయి, నక్షి బాల్స్ లాగా. అండ్ పైన వచ్చి మొత్తం లక్ష్మీదేవి నక్షి వస్తుంది. ఎలాంటి సెట్కైనా పెట్టవచ్చు, కాకపోతే వేరే వాటికి పెట్టలేం, కానీ గోల్డ్ సంబంధించిన ఎలాంటి హారాలకైనా పెట్టవచ్చు. ఇది వచ్చేసి విక్టోరియా. వీటి గురించి చెప్పనవసరం లేదండి, ప్రతి ఒక్కరు మన దగ్గర కొనుక్కొని వెళ్ళిపోయారు. మళ్ళీ ఇది రీస్టాక్ అయింది, అన్ని కలర్స్లో అవైలబుల్ ఉంది. కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. కాస్ట్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసి నాకు వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఇది వచ్చేసి విక్టోరియా ఇయర్ టాప్స్ అండి. ఓన్లీ విక్టోరియా ఇయర్ టాప్స్ పెట్టాలనుకునే వాళ్ళు ఇవి తీసేసుకోవచ్చు. మోనాలిసా హ్యాంగ్ అయిపోతుంది కింద, సెంటర్లో లక్ష్మీదేవి, చాలా క్యూట్గా సూపర్గా ఉంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ హోలీ అండి. ఈ స్టడ్స్ ఇందాక మీకు 2 కలర్స్ చూపించాను కదా, అందులోనే కలర్ చేంజ్ అండి. మంచి రూబీ అండి. మీరు రూబీ రెండు వరుసలు ఉన్న వాళ్ళు ఈ స్టడ్స్ తీసుకోవచ్చు. చాలా డిఫరెంట్గా మంచిగా ఉంటాయి. ఎప్పుడో లాకెట్కి పెట్టినవి పెట్టకుండా. ఇది వచ్చేసి విక్టోరియా అండి. ఇవి అయితే ఆల్మోస్ట్ మీకు వీడియోలోకి చూపిస్తున్నాను, కానీ ఇవి ఒక్కొక్క కలర్ 6 6 తెచ్చాను. మంచి అన్బాక్సింగ్ అప్పుడే సేల్ అయిపోయాయండి. ఎంతమంది వచ్చారో అసలు, చాలా మంది వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, తీసుకొని వెళ్ళిపోయారు. అసలు ఈవినింగ్ ఎక్కువ వస్తారండి మా షాప్కి లేడీసు.
మంచిగా ఇలాంటి స్టడ్స్ పట్టుకొని వెళ్ళిపోయారు. ఇది విక్టోరియా స్టడ్ చూడండి, చూడంగానే ఎంత ముద్దుగా ఉందో. లోపల మొత్తం పీకాక్ సెట్ చేశారు. అండ్ అవుటర్ లైన్ మొత్తం స్టోన్, చిన్న స్టోన్ అండి. మీకు క్వాలిటీ అన్నది అక్కడ అర్థమైపోతుంది, ఓకేనా. చూడండి విక్టోరియా. ఇది Mona Lisa ear tops pink colour అండి. కొంతమంది సింపుల్గా నార్మల్గా గోల్డ్ చైన్ వేయాలి అనుకున్నాం, ఆ ఇయర్ టాప్స్ హైలైట్ కావాలి అనుకుంటే ఇలాంటి ఇయర్ టాప్స్ తీసేసుకోండి. పింక్ కలర్లో మోనాలిసా. ఇది ఇందాక నుంచి రాలేదు. ఇది మొత్తం అవుట్ సైడ్ మొత్తం బ్యాక్గ్రౌండ్ రౌండ్ రౌండ్ మొత్తం స్టోన్ అండి. స్టోన్ కూడా మనకి స్ట్రైట్ స్టోన్ వచ్చేస్తుంది. లోపల వచ్చేసి ఓవెన్ షేప్లో స్టోన్ ఇచ్చారు. స్టోనే అండి, ప్లాస్టిక్ కాదు. ప్రీమియం క్వాలిటీ అన్నది మీకు అక్కడ అర్థమైపోతుంది. కొంచెం బ్లర్ వస్తుంది వీడియో, చూసుకోలేదు అనుకుంటా తను. ఎన్ని వీడియోలు తీసిందో, చాలా వీడియోలు ఉన్నాయండి ఇందులో. కాకపోతే నేను మాట్లాడడానికి సెట్ అవ్వట్లేదు. తీయడం ఒక ఎత్తు అయితే మాట్లాడడం ఇంకొక ఎత్తు అవుతుంది. రోజు మాట్లాడదాం. ఈ వీడియో కనీసం 3 టైమ్స్ 4 టైమ్స్ పట్టింది మాట్లాడడం. ఈరోజు కూడా కంప్లీట్ అయిద్దో కాదో నాకు తెలీదు. ఇంకా 4 మినిట్స్ మాత్రమే ఉందండి వీడియో. ఇది పింక్ విక్టోరియా అండి, మెహందీ పాలిష్ అండి, పింక్. ఇందులో సీ గ్రీన్, ఇందులో చెప్పాను కదండి, ఇది థర్డ్ కలర్ మీరు చూసేది. చాలా ఉన్నాయండి కలర్కి కలర్, ఒక కలర్ చూపించి మిగిలిన కలర్స్ ఇలా చూపిస్తే అయిపోయేది. నేను లేను కదా, తను వీడియోస్ తీసేసింది. ఎవరన్నా వస్తే చూపిస్తుంది ఐటము, లేనప్పుడు వీడియోస్ అన్నీ తీసి ఫోన్లో పెట్టేస్తుంది అనమాట. నేనుంటే ఎక్కువ లైవ్. చాలా మంది స్క్రీన్ షాట్ చేసేసుకొని తీసుకొని వచ్చేస్తారు ఫొటోస్ని, అవి కొనుక్కుంటారు. అందుకే ఈజీగా అయిపోద్ది మా వర్కర్లకు కూడా పని. ఇదా ఇదా అని అన్నట్టుగా ఉంటుంది ఫాస్ట్గా. ఇది మెహందీ పాలిష్లో సీ గ్రీన్. ఇది అన్ని కలర్స్ చెప్పాను కదా, దాన్ని మినిమం 6 కలర్స్ తెచ్చాను. మీరు బుక్ చేసేటప్పటికి ఏ ఉంటాయి ఏ ఉండవో నాకు తెలియదు. ఇది కూడా అంతే. ఇది మనకి రెడ్ అండ్ ఆరెంజ్ మధ్యలో ఉంటుంది. ఇది ఇటుక పొడి కలర్లోనే ఏమో గ్రీన్. ఇందాక మనం పింక్ చూసాం కదా, ఇందులో చాలా ఫాస్ట్ ఇప్పుడు ఎనర్జీకి వచ్చేసింది మా వర్కర్కి. ఇందాక మినిమం ఒక 5 మినిట్స్ చాలా స్లో చేసేసింది. ఈ ఇయర్ టాప్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. నాకైతే చూడంగానే కొనాలనిపించింది. 5 సెట్స్ వేసేసాను నేను. ఇంకా మనకి హ్యాండ్ స్ట్రోక్ కాబట్టి మనకి లోకల్ నుంచి వర్తిస్తారు. అండ్ మనకి ఆల్ అరౌండ్ ఇండియాకి షిప్పింగ్ కూడా ఉంటుంది కాబట్టి చాలా మంది వీడియోస్ చూస్తారండి. ఎక్కువ అటువైపు అండి, ఆంధ్ర, హైదరాబాద్ బాగా సేలింగ్. మనకి ఇక్కడిక్కడ సరౌండింగ్ అంటే హుజూర్ నగర్, కోదాడ, నల్గొండ ఎక్కువ. ఇది చూడండి, ఇది సూపర్ అండి. ఇది అయితే చాలా చాలా అంకడ్. ఇది మీకు వీడియోలో క్లారిటీ లేదు. సెంటర్లో గ్రీన్ కలర్ పద్మం వస్తుంది. అండ్ మొత్తం అవుట్ బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా అంకడ్ స్టోను. చూపిస్తానికి చాలా ట్రై చేస్తుంది కానీ ఫోను ఎట్లయినా కొంచెం బ్లర్ వస్తుందండి.
ఈ అన్ని లైట్ వెయిట్ ear tops అండి. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. బుక్ చేసేసుకోవాలి అంటే screen shot, photo and payment, address compulsory. కానీ చాలా మంచిగా అందరూ అడ్రస్ అండ్ ఫొటోస్ పెట్టేస్తున్నారండి. పేమెంట్ చేసింది స్క్రీన్ షాట్ కూడా పెట్టేస్తున్నారు. నాకు ఈరోజు సండే అయినా కూడా చాలా ఆర్డర్స్ వచ్చేసాయి మన యూట్యూబ్ నుంచి. ఎందుకంటే మనం ఫిబ్రవరి మార్చ్ ఫ్రీ షిప్పింగ్ పెట్టాం కాబట్టి. ఇది వచ్చేసి మనకి పంచలోహాలు ఇయర్ టాప్స్ అండి. మనకి ఫుల్ కలర్స్ ఉంటాయి. అండ్ ఇది premium quality stud, light weight. ఇది ఆల్మోస్ట్ మీరు చూసారు 4 కలర్స్, ఇది 5th colour. కింద బుట్ట పూసలు ఎలాడతాయి, ఫ్రేమ్ మొత్తం స్టోన్. ఇది అందులో పింక్ 6th colour. నేను చెప్పాను కదండి ప్రతి ఒక్క స్టడ్లో 6 కలర్స్ తెచ్చాను. మీకు ఏది మ్యాచింగ్ ఉంటే అది తీసేసుకోవచ్చు. బ్యాగ్స్ వచ్చాయి, శారీస్ వచ్చాయి, అంత న్యూ కలెక్షన్ వచ్చేసింది. వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా అన్నీ పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఇది వచ్చేసి మీకు ఇయర్ టాప్ గురించి లాస్ట్ వీడియోలో చెప్పాను, కాకపోతే మళ్ళీ ఆర్డర్ వస్తే తెప్పించాను, కొరియర్ చేయాలి. కాకపోతే 3 పీసెస్ ఉన్నాయి. ఇందులో కూడా మనం కలర్స్ అన్నీ చూసాం. ఇది ఈ కలర్ రేర్ రాదు కదా, ఫాస్ట్గా తీసేసుకోండి. స్కై బ్లూ కలర్, ఇది విక్టోరియా రూబీ. జస్ట్ ఇంకా 2 మినిట్స్ మాత్రమే ఉందండి వీడియో. చైన్ ఇది అందులో ఉన్నాయన్నీ చూపించినట్టుంది. ముత్యాల చైన్ అండి, సింగిల్ లైన్ ముత్యాల చైన్. ఓకేనండి, ఈ వీడియోలో ఏమి నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసేసి అడగండి ఆర్డర్. ఓకేనా.